Narasaraopet panchayat తాడేపల్లికి చేరింది. సయోధ్య కుదిర్చేందుకు రంగంలోకి దిగిన హైకమాండ్ వాళ్లను బుజ్జగిస్తుంది. నరసరావుపేట ఎమ్మెల్యే గోపిరెడ్డి వ్యతిరేక వర్గంతో రీజనల్ కోఆర్డినేటర్ విజయసాయిరెడ్డి సమావేశమయ్యారు. గోపిరెడ్డి ఎదురుగానే అసమ్మతి నేతలతో నియోజకవర్గ పరిస్థితులపై చర్చిస్తున్నారు. పార్టీ విజయానికి కలిసి పనిచేయాలని విజయరెడ్డి నేతలకు సూచిస్తున్నారు. ఇక మరోవైపు అందరినీ కలుపుకొని పోవాలంటూ ఎమ్మెల్యేకు కూడా సూచించారు. రైట్, నరసరావుపేట పంచాయతీ తాడేపల్లికి చేరింది. అయితే సయోధ్య కుదిర్చేందుకు రంగంలోకి దిగిన హైకమాండ్ వాళ్లను బుజ్జగిస్తుంది. ఇక పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి రెహానా అందిస్తారు. రెహానా,
శ్రావణి, ఒకవైపు వైసీపీలో నియోజకవర్గాల మార్పులు చేర్పులు జరుగుతున్న నేపథ్యంలో అనేక సవాళ్లను వైసీపీ ఎదుర్కొంటుంది. ఒకవైపు అసమ్మతి గళాలు రేగుతా ఉంటే నియోజకవర్గంలో మార్చిన చోట కొన్ని చోట్ల ఎక్కడైతే సిట్టింగ్లోనే ఇప్పటి వరకు ఎటువంటి ప్రకటన చేయకుండా సిట్టింగ్లో కొనసాగుతున్న చోట్ల ఇప్పుడున్న నాయకులు మాకొద్దు, కొత్త వారికి అవకాశం ఇవ్వండి అంటూ అసమ్మతి గళాలు రేగుతా ఉన్నాయి. కొద్దిగా ఇప్పుడు తాడేపల్లిలో పార్టీ ఆఫీస్లో రీజనల్ కోఆర్డినేటర్ విజయసాయిరెడ్డి ఇలాంటి పంచాయతీలను సర్దుబాటు చేసే ప్రయత్నం చేస్తా ఉన్నారు. కొద్దిసేపటి క్రితం ఈ సమావేశం ప్రారంభమైంది. నియోజకవర్గం నుంచి, నర్సరావుపేట నియోజకవర్గం నుంచి స్థానిక సర్పంచ్లు, గ్రామ సర్పంచ్లు, అదేవిధంగా స్థానిక సంస్థలకు సంబంధించి ఇతర ప్రతినిధులు, పార్టీ నాయకులు ఈ సమావేశానికి హాజరయ్యారు. అటువైపు ఎమ్మెల్యే గోపిరెడ్డి కూడా హాజరయ్యారు. వీళ్ళిద్దరిని కూడా కూర్చోబెట్టి సర్దుబాటు చేసే ప్రయత్నం చేస్తా ఉన్నారు. అయితే ప్రధానంగా ఎమ్మెల్యే వ్యతిరేక వర్గం స్పష్టంగా విజయసాయిరెడ్డి మధ్య చేస్తున్న ఆరోపణలు మనం చూసుకున్నట్లయితే గోపిరెడ్డి టీడీపీ నాయకుల్ని పక్కన పెట్టుకుని మా మీద అక్రమంగా కేసులు బనాయిస్తా ఉన్నారు, మమ్మల్ని ఎంకరేజ్ చేయట్లేదు, మాకు ప్రాధాన్యత ఇవ్వట్లేదు అనే అంశాన్ని విజయసాయిరెడ్డి ముందే, అదేవిధంగా ఎమ్మెల్యే సమక్షంలోనే చెప్తూ ఉన్నారు. మరోవైపు విజయసాయిరెడ్డి వీళ్ళందరినీ సర్దుబాటు చేసే ప్రయత్నం చేస్తా ఉన్నారు. కేవలం ఇప్పుడే కాదు, గత కొద్ది కాలం క్రితం కూడా నర్సరావుపేట నుంచి నియోజకవర్గంలో కార్యకర్తలు, నాయకులు వచ్చి పార్టీ కార్యాలయం ముందు ఆందోళన చేశారు, ప్లకార్డులు ప్రదర్శించారు, ఆ పార్టీ గోపిరెడ్డిని ఇక్కడ నుంచి మార్చాలి అంటూ డిమాండ్ చేశారు. అయితే సమయం దగ్గర పడుతున్న నేపథ్యంలో గోపిరెడ్డికి గనక నర్సరావుపేట నుంచి కంటిన్యూ చేసేటైతే ప్రత్యర్థి వర్గం, ఎమ్మెల్యే వ్యతిరేక వర్గాన్ని సర్దుబాటు చేయాల్సి ఉంటుంది. లేకపోతే గనక అక్కడ గెలిచే అవకాశాలు సన్నగిలుతాయి. సో ఈ క్రమంలోనే రెండు వర్గాల్ని కూర్చోబెట్టి మాట్లాడే ప్రయత్నం చేస్తా ఉన్నారు. అటువైపు ఎమ్మెల్యే కూడా వీళ్ళందరినీ కలుపుకుని వెళ్ళాలి, వీళ్ళందరి మీద అక్రమ కేసులు బనాయించారనే ఆరోపణలు ఎంతవరకు కరెక్టు, దానికి కారణాలు ఏంటి, వీటన్నిటిని కూడా ఒకళ్ళ సమక్షంలో ఇద్దరిని కూడా ఒకే వేదిక మీద కూర్చోబెట్టి విజయసాయిరెడ్డి మాట్లాడుతా ఉన్నారు. సో ఈ సమావేశం అనంతరం ఎలాంటి రిజల్ట్ వస్తుందని చూడాల్సి ఉంటుంది, ఎంత మేరకు సర్దుబాటు చేసుకుంటారనేది చూడాల్సి ఉంటుంది. అయితే ఈ సమావేశానికి వెళ్ళడానికంటే ముందు మాత్రం ఎమ్మెల్యే వ్యతిరేక వర్గం చాలా స్పష్టంగా చెప్తూ వెళ్లారు. ఎమ్మెల్యేని కనుక ఉంచినట్లయితే, గోపిరెడ్డిని కనుక బరిలో పెడితే మేమే ఖచ్చితంగా అతన్ని ఓడిస్తాము, అతని వల్ల మేము గత 5 ఏళ్లు అనేక వేధింపులకు గురయ్యామని చెప్తా ఉన్నారు. సో మొత్తం మీద అయితే పార్టీ హైకమాండ్ రంగంలో దిగింది. నరసరావుపేటలో ఉన్న గ్రూప్ తగాదాలను సర్దుబాటు చేసే ప్రయత్నం చేస్తా ఉన్నారు. విజయసాయిరెడ్డి ప్రస్తుతం నరసరావుపేట పంచాయతీని హ్యాండిల్ చేస్తా ఉన్నారు. Sravani.
Right Rehana, thanks for the update.